SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం మిత్రులందరికీ. ఈ యొక్క ఛానల్ని లైక్ చేయవలసిందిగా, మీ యొక్క వ్యూస్ కామెంట్స్ రూపంలో తెలియజేసి, Subscribe చేసి మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. యాజ్ యూజువల్గా ఇవాళ మన యొక్క ఈనాడు వారు రాసింది ఎక్స్ రెగ్యులర్ మామూలుగానే మేశాక మిగిలేనా విశాఖ అని చెప్పనని భూముల మీద, విశాఖ భూముల మీద ఇవాళ వారి యొక్క ఆక్రోశాన్ని వెళ్ళగక్కారు. ఆశ్చర్యం ఏంటంటే దీని మీద దరిదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన రోజు దగ్గర నుంచి ఈ పత్రికల్లో వస్తున్నటువంటివే, ఇవన్నీ రెగ్యులర్గా వస్తున్నటువంటి. ఆశ్చర్యం ఏంటంటే అసలు ఇవన్నీ కూడా చాలా వరకు చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయంలో ఉన్నటువంటివే. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఆయన చెప్పినటువంటి రేడియంట్ కానీ, ఎన్సీసీ కానీ, Hayagriva, Bay Park, Ramanaidu studio, Daspalla, Karthikavanam, Saint Luke's, Kurmannapalem, M V V housing project, C B C N C church, ఇవన్నీ కూడా ప్రైవేటు భూములకు సంబంధించినవి. అంతేకాని ప్రభుత్వ భూములని లాక్కుని ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసినటువంటి వాళ్ళ గురించి మాత్రం ఇక్కడ ఎక్కడా లేదు. దాని మీద కూడా మనం మాట్లాడదాం. ఇవాళ రోజున ఏదో అంటారు చూసారు, వెయ్యి ఎలుకలు తిన్నటువంటి పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరింది అని చెప్పని అంటుంటారు. అంటే మనందరికీ తెలుసు రామోజీరావు గారి యొక్క భూముల గురించి కానీ, ఆయన ఈనాడు ఆఫీసులు తీసుకుంటారు లేకపోతే ఖాళీ చేయరు, ఇవన్నీ కూడా సబ్జెక్టు కరెక్షన్, ఇవన్నీ మనం మామూలుగా పేపర్లలో చదివేటువంటివి. ఆయన ఎంతసేపటికి విశాఖలో పుట్టారు, ఆయన యొక్క వ్యాపారాలు అక్కడి నుంచి బయలుదేరి ఇంత పెద్ద దానికి వచ్చిన చాలామంది ఎన్ఆర్ఐలు బయటికి వెళ్ళేసేసి వచ్చాక మా ఊర్లో ఏదైనా చెయ్యాలి అనుకుంటారు. కానీ ఈయన మాత్రం విశాఖపట్నం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డెవలప్ కాకూడదు, లేకపోతే విశాఖ అనేటువంటి ఇది ఒక బాంబే గానో లేకపోతే ఒక మెడ్రాస్ గాను, చెన్నై గాను, ఒక కలకత్తా వద్దులేండి కానీ చెన్నై గాను తయారు కావాలనేటువంటిది మాత్రం ఆయనకు ఉండదు. నేను మొదట దస్పల్లా భూముల విషయం వచ్చేసరికల్లా అసలు యాక్చువల్గా ఈ దస్పల్లా భూముల విషయం ప్రభుత్వం అప్పుడు చంద్రబాబు గారే ఉండేవారు. చంద్రబాబు గారి సమయంలోనే ప్ర ప్రభుత్వానికి ప్రైవేటు వ్యక్తులకి మధ్య సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టులో ప్రైవేటు వ్యక్తులకి అనుకూలంగా తీర్పు రావటం, వాళ్ళు ఆ చివరికి ప్రభుత్వం కూడా దాన్ని ఇంకా ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. అయితే ఈ దస్పల్లా భూముల విషయంలో మనకున్నటువంటి అంటే వస్తున్నటువంటి దాని ప్రకారం ఎయిటీ పర్సెంట్ మళ్ళా రామోజీరావు గారో లేకపోతే మన చంద్రబాబు గారి వారి యొక్క వర్గీకులే.
అయితే ఇది ప్రైవేటు భూమి, దాన్ని ఎవరో ముప్పై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ డెవలప్మెంట్కి తీసుకున్నారు. అది అసలు అక్కడ జరిగినటువంటిది. దానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఏం సంబంధం? దస్పల్లా భూములు ప్రభుత్వ సమయంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారే ఎక్కువ కాలం అధికారంలో ఉన్నారు. తర్వాత అది సుప్రీంకోర్టులో అయింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే గొప్ప విషయం, ఈ దస్పల్లా భూముల వ్యవహారం మొత్తం కోర్టులో ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఒకటిలో కలెక్టర్ గారు వద్దు అని చెప్పినప్పటికీ కూడా రెండు వేల గజాలు అంటే ఒక అర ఎకరం అటు ఇటుగా టీడీపీ ఆఫీస్ కట్టేసుకున్నారు. అది పర్వాలేదు, అది చాలా ఇది అన్నమాట. కానీ ఆ తర్వాతన వారికి సంబంధించినటువంటి వ్యక్తులు వారికి సంబంధించినటువంటి వ్యక్తులు వారేదో ప్రైవేటు వాళ్ళతో వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుంటే దానికి వైకాపా లేదా వైసీపీ వాళ్ళు కబ్జాలు లేకపోతే వైసీపీ వాళ్ళు ఏదో చేస్తారనేటువంటిది మాట్లాడటం ఎంత మటుకు కరెక్టో ఆయన ఇంకా తెలుసుకోవాలి. ఈ దస్పల్లా గురించి ఇప్పటికీ నాలుగు సంవత్సరాలలో ఒక నలభై సార్లు ఈనాడు వారి యొక్క కథలు రాయటం కూడా జరిగింది. ఈ దస్పల్లా అనేటువంటిది ప్రైవేటు భూములు, ప్రభుత్వానికి ఏమిటి సంబంధం అనేది ఒక్కసారి ఆయన ఆలోచించుకోవాలి. రెండవది వచ్చేసరికల్లా ఆయన ఈ యొక్క రామానాయుడు గారి యొక్క భూములని చుట్టేసేందుకు యత్నము. అసలు రామానాయుడు గారికి ఈ రెండు వేల మూడులోనే ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు అప్పటి ప్రభుత్వం ప్రముఖ నిర్మాత రామానాయుడికి స్టూడియో నిర్మాణం కోసం కొండపై ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు కేటాయించింది. ఋషికొండ, కొండను తవ్వేస్తారా, గుండు కొట్టేస్తారా అన్నటువంటి చోట రెండు వేల మూడులో అప్పటి ప్రభుత్వం, అంతే తప్ప చంద్రబాబు గారు ఇచ్చాను రాయుడు ప్రముఖ నిర్మాత అంటే చంద్రబాబు గారు అప్పుడు చంద్రబాబు గారు ఇచ్చినటువంటి కొండ మీద ఇచ్చినటువంటి ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు. అయితే కొండ మీద ఆయన ఇవ్వచ్చు, వాళ్ళు రోడ్లు వేసుకుంటారు, ఎందుకు అంటే సినిమాలను చేయటానికి అని చెప్పి. అయితే ఆయన సినిమాలు మొత్తం కట్టకుండా అటు ఇటుగా పదిహేను పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల్లో లేఅవుట్లు వేసి విక్రయించేందుకు నిర్మాణ ప్రాజెక్టులకు చేపట్టేందుకు ఇటీవలే జీవీఎంసీ అనుమతులు ఇచ్చింది. రెండు వేల మూడు నుంచి ఇవాళ రెండు వేల ముప్పై ఇరవై ఇరవై మూడు వెళ్ళిపోయింది, అంటే దరిదాపుగా ఇరవై సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటి వరకు వారు స్టూడియో కట్టారా ఏం చేశారో నేనేమీ అవన్నీ వెళ్ళటం లేదు. కానీ ఇప్పుడు దానికి రామానాయుడు భూములు చుట్టేసేందుకు యత్నిస్తున్నారు అని చెప్పని చెప్తారు. దానికి పదిహేను పాయింట్ వన్ ఒకటి ఎనిమిది రెండు వందల యాభై కోట్లు విలువ చేస్తుంది అన్నారు. అంటే మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడులో ఆయనకి ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు కొండ మీద ఇచ్చినప్పుడు మరి ఆ కొండకి పర్యావరణం సంబంధం ఉండదా? మరి పర్యావరణానికి ఇబ్బందులు ఏముండవా? ఋషికొండ మాత్రం గుండు కొట్టేస్తారు, ఋషికొండ మాత్రం ఇదైపోతుంది పర్యావరణం అని మాట్లాడితే మరి కొండ మీద ఈ రకమైనటువంటి వాటికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవనుకుంటా. అయితే దాని విలువ అప్పుడు ముప్పై నాలుగు ఎకరాలు ఎంత ఉండి ఉండాలి?
అంటే ఏదో ఒక బురద జల్లటం. దీనికి చంద్ర ఇవాళ చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ఈ భూమిని రామానాయుడు గారికి ప్రైవేట్గా ఇస్తే ఇప్పుడు ఎవరో వైకాపా నాయకులను ఈయన కలిసి ఉన్నారట. ఇంతకుముందు రామానాయుడు గారి యొక్క కుటుంబం మొత్తాన్ని, ఇప్పుడు రామానాయుడు గారి కుటుంబానికి ఇచ్చినటువంటిది రామానాయుడు గారి కుటుంబం చూసుకుంటుంది. దానికి రామోజీరావు గారికి ఎందుకు ఇబ్బంది? ఆయనకి ఈనాడులో ఇప్పుడు వచ్చేసేసి ఇక్కడ రాశాడు రామానాయుడు స్టూడియో, పూర్తిగా రామానాయుడు కుటుంబం, రామానాయుడు కుటుంబము ప్లస్ వైకాపా నేతలు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉందిట. దీనికి ఈయనకేం సంబంధం? ఇది వార్తాపత్రిక లేకపోతే ఏదన్నా కొంతమందికి ప్రైవేట్ వ్యక్తుల కోసం అని చెప్పని కష్టపడేటువంటి రాసేటువంటి పత్రిక? ఇప్పుడు రామానాయుడు గారికి ఇచ్చారు, ఎవరు ఇచ్చారు? చంద్రబాబు గారు ఇచ్చారు. ఎన్ని ఎకరాలు ఇచ్చారు? ముప్పై నాలుగు ఎకరాలు ఇచ్చారు. ఇవాళ పదిహేను ఎకరాలే రెండు వందల యాభై కోట్లు. మరి దాని గురించి అసలు ఎందుకు ఏంటి అనేటువంటిది రాశారా? రాయలే. ఇంకొకటి ఏంటంటే ఇవాళ రోజున ఈ రేడియంట్ అనేటువంటిది ఈ భూముల విషయం కూడా మాట్లాడటం జరిగింది. ఈ రేడియంట్ భూములు కూడా ఏంటిట ఇప్పుడు అది ఈ యొక్క రేడియంట్ సంస్థ చెల్లించాల్సినటువంటి నలభై ఆరు కోట్ల స్టాంప్ డ్యూటీకి ప్రభుత్వం మినహాయింపు ఇచ్చింది. దీనిపై గత ప్రభుత్వ హయాంలోనూ జీవో జారీ అయినా జగన్ సర్కారు దాన్ని అమలు చేయలేదన్నారు. అంటే ఈ యొక్క ఇప్పుడు ఆయన రాశారు కదా, ఇది ముందుగానే అగ్రిమెంట్ అయ్యింది, వైకాపా నాయకులకు కన్నుబడింది, భూముల డెవలప్మెంట్ పనులకు రేడియంట్ సంస్థ వేమిరెడ్డికి చెందిన పీవీఆర్ సంస్థకు అప్పగించింది. అయితే ఈ డీల్ జరగడానికి ముందే రేడియంట్ సంస్థ చెల్లించాల్సిన స్టాంపు డ్యూటీకి జీవో మాత్రం చంద్రబాబు గారు ఇచ్చారట. అంటే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు, వారికి ఎక్కడ లాభాలు వస్తాయి, ఏ ఎవరితో కలిసి వెళ్తే బాగుంటుంది అనేది వాళ్ళు చూసుకుంటారు. దానికి నువ్వు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గారి ప్రభుత్వానికి సంబంధం ఏంటి? అసలు ఆ రకంగా వెళ్ళేటువంటి ప్రైవేటు వ్యక్తుల మధ్య జరిగేటువంటి అగ్రిమెంట్లకి ఈ ఈనాడు పేపర్కి రామోజీరావు గారికి ఏమిటి సంబంధం అనేటువంటిదే మనం ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక నెక్స్ట్ ఇవాళ రోజున ఆయన ఇంకొక కొన్ని ఆశ్చర్యకరం ఏంటంటే ఈ ఎంవివి హౌసింగ్ ప్రాజెక్ట్స్ అని చెప్పనని మన MP M V V Vaikapa M P M V V అని చెప్పని చెప్తారు. ఆశ్చర్యం ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క డీల్ మొత్తం అగ్రిమెంట్ కూడా చంద్రబాబు గారి సమయంలోనే జరిగింది. ఇది అటు ఇటుగా రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయ్యి రెండు వేల పద్దెనిమిదిలో అయితే రెండు వేల పంతొమ్మిది మార్చిలో అప్పుడు జీవీఎంసీ అనుమతులు ఇచ్చింది. అప్పుడు చంద్రబాబు గారే ఉన్నారు. అప్పటికి ఆయన ఎంపీ కూడా కాదు, అప్పటికి అసలు వైఎస్ఆర్సీపీలో కూడా చేరల. ఆయన చేరింది ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిది మేలో చేరారు. కానీ ఆయన వైకాపా ఎంపీ అయ్యారట. అవన్నిటిని ఇప్పుడు ఆయన చేసేసుకున్నారు అని చెప్పని పచ్చ పేపర్ రాసేసుకుంటుంది. నేను ఇవాళ ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇంతటి దారుణంగా ఇవాళ ఒక ప్రభుత్వం చేసేటువంటి పనిలో మనం చెయ్యాలా? ప్రభుత్వాల్ని అంటే జనరల్గా మనం ఏమంటాం, ప్రభుత్వంలో ఉన్నటువంటిది లేకపోతే ప్రభుత్వం తీసుకున్నటువంటివి లేదా ప్రభుత్వం యొక్క ఇది కనుక మీరు ఉండేటట్టయితే డెఫినెట్గా మనం రాయొచ్చు, ప్రభుత్వ భూముల్ని కొల్లగొట్టారు, కబ్జా చేశారు అని. ఇప్పుడు రామోజీ గారి మీద ఎవరెవరో చెప్తుంటారు కదా ఆయన ఫిలిం సిటీ గురించి, ఆ రకంగా చెప్పచ్చు. కానీ అది కాదు కదా. అయితే ఈ విశాఖలో బాబు పాలనలో విశాఖలోనే భూదందా ఇరవై వేల కోట్ల భూములు అన్యాక్రాంతమయ్యాయని చెప్పనని ఆ రోజున ఉన్నటువంటి ఆంధ్రభూమి మే ముప్పై రెండు వేల పదిహేను రాసింది. భూ కుంభకోణాలకు అడ్డా విశాఖలో జోరుగా ల్యాండ్ పూలింగ్ భూదందాలు, ప్రజాశక్తి జూన్ రెండు రెండు వేల పదిహేడులో రాసింది. విశాఖలో కబ్జాలు వాస్తవమే అని చెప్పనని మన యొక్క అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజున ఉన్నటువంటిది రాశారు. పేదలకు కేటాయించిన భూముల్లో కూడా గీత దాటి ఆక్రమణలు జరిగినాయి అంటే వాళ్ళకి అని చెప్పనని. అంటే నేనేమని చెప్తున్నానంటే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల భూకుంభకోణం జరిగింది విశాఖలో చంద్రబాబు గారి సమయంలో అంటే వాటి గురించి మాట్లాడరు. దానికి కాకుండా ఇప్పుడు కొన్ని సంస్థలు ఉన్నాయి, అప్పుడు గీతం వారిది కానివ్వండి, లేకపోతే ఇంకొక అక్కడ ఉన్నటువంటి ఒక మినిస్టర్ గారు కానివ్వండి, వీళ్ళందరి మీద కూడా ఆరోపణలు వచ్చినాయి. వాటి గురించి కూడా రాసుకుంటూ వెళ్తే డెఫినెట్గా ఇది ఒక వార్తాపత్రిక అందరిని గురించి రాసింది అంటాం. అయితే ఇక్కడ ఇంకొక తేడా కూడా ఉంది. ఇక్కడ వాళ్ళ కబ్జా చేసినవి ప్రభుత్వ భూములు, ఇక్కడ ఇప్పుడు ఇవాళ రాసినటువంటివన్నీ ప్రైవేటు భూములు. ప్రైవేటు భూములకి ప్రభుత్వానికి సంబంధం లే ఎట్లా ఉంటుందనేటువంటిది కూడా ఆయనకి తెలియక కాదు, కావాలనే రాశారు. ఇంకొక విషయం చెప్పాలి, ఇవాళ రోజున గీతం సంబంధించింది కానివ్వండి, లేకపోయేటట్టయితే ఏమన్నా ఆయన అయ్యన్న పాత్రుడు గారు కొంత మీద మాట్లాడినటువంటి కానివ్వండి, వీటి మీద మాత్రము ఈ పత్రికల్లో ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా రాయలే. కానీ వారి భూమి దగ్గరికి వెళ్ళి ఇది ప్రభుత్వం దీని దీని యొక్క గీత దాటి మీరు కామ్ ఇది కట్టుకున్నారని వెళ్తే మాత్రం రాజకీయ కక్ష, రాజకీయ కక్ష అని చెప్పననుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రాసి దాని మీద మీ అందరికీ తెలిసిందే, అక్కడికి ఇక్కడికి అన్ని వ్యవస్థలను ఉపయోగించేసేసి అసలు ఏదో జరిగిపోతున్నట్టుగా రాయటం. ఇవాళ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశమంతా కూడా ఈ భూముల యొక్క ఈ కబ్జాలు ఇది ఉన్నమాట వాస్తవం. ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, పంతొమ్మిది వందల ఎనభై మూడుకి ముందు ఈ కబ్జాలు కూడా ఇంత లేదు. ఆ తర్వాత మాత్రం విపరీతంగా వచ్చేసింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు వచ్చాక భూముల్ని పంజారం చేయటమే. అమరావతిలో ఎంతమందికి ఇచ్చారు? ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రభుత్వం ఎస్బీఐ, రిజర్వ్ బ్యాంకు వాళ్ళు వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వ సంస్థలకి ఎకరం విలువ ఎంతకి ఇచ్చాడు? చంద్రబాబు నాయుడు గారి యొక్క చుట్టాలకి, పక్కాలకి, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి, అంటే తన యొక్క ఆత్మలకి, వీళ్ళకి ఏ రకంగా ఎకరానికి ఇచ్చాడు అనేటువంటిది మనం కనుక తీస్తే జరుగుతుంది, తెలిసిపోతుంది వాటి రోజున. అంటే ఈ రకంగా భూముల్ని ఒక రకంగా చెప్పాలంటే పెంచేసి, భూముల విలువ పెంచేసి కోట్ల కోట్లకు పడుగులెత్తటం అనేటువంటిది, పడగలెత్తటం అనేటువంటిది చంద్రబాబు గారి యొక్క సమయంలో స్టార్ట్ అయింది. విశాఖ అనేటువంటిది డెవలప్ కాకూడదు, విశాఖ అనేటువంటిది డెవలప్ అయితే అమరావతి భూములకి విలువ రాదు, అమరావతి భూములకి విలువ రాకపోతే మన యొక్క ఆర్థిక సామ్రాజ్యం కుప్పకూలిపోతుంది అనేటువంటి బాధ తప్ప నాకు రామోజీరావు గారు రాసినటువంటి ఈనాడులో ఆయన చూపించినటువంటి ఒక ఆ స్టే ఇదిలో ఏదైతే ఆయన చూపించారో the radiant, NCC ఇవన్నీ అవన్నీ కనుక కనిపిస్తే మనకు అనిపించేది ఒకటే ఒకటి, రామోజీరావు గారు తప్పేం లేదు, ఒక ఈనాడు పేపరు వీటన్నిటి మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి, తన యొక్క ఫిలిం సిటీ మీద కూడా ఒక సిబిఐ ఎంక్వైరీ వేయండి, నా మీద కూడా ఆరోపణలు ఎందుకు తెస్తున్నారు, నేను చాలా కష్టపడి సంపాదించాను కనుక అంటే ఒక విలువలతో కూడినటువంటి వార్త కింద మిగులుతుంది. కానీ ఆ మాట మనం అనం, ఎందుకు అనము అని చెప్పంటే అదేదో గురువింద గింజలాగా మనం పత్రికలు కూడా ఇట్లా తయారవటం ప్రజాస్వామ్యానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఒక రకమైన ఈర్ష్య, ద్వేషం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కక్కటం అనేటువంటిది మంచిది కాదేమో అని చెప్పని మాత్రం ఆలోచించుకోవాలి.